కాకినాడ నగరంలో పౌర సంక్షేమ సంఘం పిలుపు మేరకు స్థానిక కాకినాడ అర్బన్ తూరంగి గ్రామంలో విశ్రాంత అధ్యాపకులు జోగ అప్పారావు అధ్యక్షతన జయప్రకాష్ నగర్లో స్థానిక పౌర సమావేశం జరిగింది. ఇరవై ఐదు వేల జనాభా ఉన్న తురంగి అర్బన్లో కార్పొరేషన్ పౌర సౌకర్యాలు కల్పించడం లేదని, పంచాయతీ స్థాయి నిర్వహణ కూడా కరువైందని సమావేశం పేర్కొంది. త్రాగునీరు, రోడ్ల డ్రైన్లు, అలాగే కల్వర్టులు, వీధి దీపాల నిర్వహణ మృగ్యం అయిందన్నారు. పదమూడేళ్లుగా పంచాయతీరాజ్ నుంచి వేరు చేసి అర్బన్ పరిధికి తెచ్చిన తూరంగి గ్రామాన్ని కాకినాడ నగరపాలక సంస్థలో విలీనం చేయకపోవడం వలన అగచాట్లు చెందుతున్న దుస్థితిని వివిధ కాలనీల నుంచి వచ్చిన ప్రముఖులు పేర్కొన్నారు. నగరంలో విలీనం చేయాలని హైకోర్టులో ఉన్న స్టే తొలగించే ప్రక్రియ ప్రభుత్వం తీసుకోవాలని కోరారు. రాజకీయాలకు అతీతంగా తూరంగి అభ్యున్నతి కోరుతూ కాకినాడ అర్బన్ గ్రామాల విలీన సాధన సమితి ఏర్పాటుకు భాగస్వామ్యం కావాలని నిర్ణయించారు.
రకాలుగా ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి పౌర సంక్షేమ సంఘం ఈ యొక్క గ్రామాల విలీన సాధన విషయమై జరిగినటువంటి సమావేశంలో వారి ద్వారాగా తెలుసుకున్నటువంటి విషయం. కాబట్టి ఈ విషయాల మీద ప్రభుత్వం ప్రత్యేకంగా దృష్టి కేంద్రీకరణ చేసి.
పిల్లల్ని ఎలా తీసుకెళ్ళడం అనే ఇప్పటి వరకు కూడా జరుగుతుందండి. ఒక అంగన్వాడీ సెంటర్ అన్నది లేదు. వాటర్ ట్యాంకులు కట్టారు కానీ రెండు ట్యాంకులు ఉన్నాయి సార్. ఆ రెండు ట్యాంకుల్లో వాటర్ కూడా మాకు అసలు రానే రావు.
పంచాయతీలుగానే కొనసాగుతున్నాయి. త్రాగునీటి సమస్య కానీ, మురికినీటి సమస్యలు కానీ నిధులు లేమి కారణంగా ప్రజలంతా కూడా చాలా అవస్థలు పడుతున్నారు. ఆధార్ కార్డుల్లో చూసినట్లయితే కాకినాడ అర్బన్ అని ఉంటుంది, కానీ గ్రామాలలోనే గ్రామంగానే కొనసాగుతుంది.
తూరంగి సమస్యలు ఏ ఒక్కటే పరిష్కారం కాదు. అటు మంచినీళ్ళ సమస్య కావచ్చు, శానిటేషన్ సమస్య కావచ్చు, పెరుగుతున్నటువంటి ఆ జనాభా కూడా తూరంగిలో విస్తారంగా పెరుగుతున్న నేపథ్యం ఉంది. జగన్నాథపురం పక్కన ఉండేటువంటి పట్టణాన్ని నిర్లక్ష్యం చేయడం కరెక్ట్ కాదు.